ఈ ఇందిరమ్మ ఇండ్ల గురించి చూస్తున్న వారికైతే ఒకటి గవర్నమెంట్ వెబ్సైట్లో ఏ విధంగా చూస్తుంది చూపిస్తుంది, అది అసలు ఇప్పుడు ప్రస్తుతము చూస్తున్నవారు ఇప్పుడు ప్రస్తుతం అది ఓపెన్ కావటం లేదు. తెల్ల ఇవాళ రోజు నుంచి అయితే ఓపెన్ కావడం లేదు. కాకుంటే అందరికీ అదే విధంగా అవుతుందా లేకుంటే నాకే అవుతుందా ఒక్కసారి అయితే మీరు కింద మెసేజ్ రూపంలో తెలియజేయండి. అయితే ఇప్పుడు గత మూడు రోజుల నుంచి అయితే ఒక ఫేక్ వార్తల ద్వారానైతే రావడం అంటూ జరుగుతుంది. అక్కడ ఏమున్నది అంటే మీకు ఇప్పుడు ఇందిరమ్మ పోర్టల్ మీరు ఓపెన్ చేసినాక వ్యూ డీటెయిల్స్ నొక్కిన తర్వాత వచ్చే కాడ కింద పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అని చూపిస్తున్నది, అందరికీ అదే విధంగా చూపిస్తున్నది. కానీ మీరందరూ గాబరా పడుతున్నారు, ఎందుకంటే నాలాగే వీడియోలు చేస్తున్న వారందరూ కూడా అన్ని వీడియోలు చూస్తున్నారు మీరు. కాకుంటే అక్కడ మీరు కన్ఫ్యూజ్ అనేది కావడం అంటూ జరుగుతుంది. నిజానికి జరిగింది వేరు, జరుగుతున్నది వేరు. గవర్నమెంట్ ఏదున్నా మీరైతే ఆగం కావాల్సిన అవసరం లేదండి. ఖచ్చితంగా మీరు లబ్ధిదారులైతే మీకు ఇల్లు అనేది ఈ టైంలో రాకున్నా నెక్స్ట్ స్టెప్లోకైనా రావడం అంటూ జరుగుతుందండి. అది వాస్తవంగా కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మేరకైతే నిరుపేదలందరికీ గూడు లేని వారికి మాత్రమే ఇల్లు అందించాలని అయితే నిర్ణయం తీసుకొని అయితే ఈ విధంగా చేస్తున్నది. అయితే మనకు పోర్టలు ఈ రోజు నుంచి అసలు పొద్దుటి నుంచి నేను చూస్తున్నా ఓపెన్ కావడం లేదు, నాకు ఓపెన్ కావడం లేదు. మీకు కూడా అలానే జరుగుతుందా? అలానే అందరికీ జరుగుతున్నట్టు ఏదుంటే గవర్నమెంట్ మా దాని యొక్క దశలను మారుస్తున్నది అని అర్థం చేసుకోండి. అన్ని దశలు మారిన తర్వాత మళ్ళా ప్రజల మధ్యలోకి న్యూగా కనబడే విధంగా అనేది తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తుంది అని ఆలోచించుకోండి. ఒకవేళ నాకే అలా జరుగుతుందా లేకపోతే ఇంకా కొంతమందికి అలా జరుగుతుందా అంటే ఏదైనా టెక్నికల్ ఇష్యూ కావచ్చును. అని అందరికీ జరుగుతుంది అంటే మాత్రము ఏదో మళ్ళా అందులో మార్పు అనేది మార్పు చేర్పులు చేసి మళ్ళీ ప్రజల మధ్యకి తీసుకురావడానికి ఇది తాత్కాలికంగా నిలుపుదల చేసింది అని మనము ఊహించుకోవచ్చు. ఓకే రైట్, ఇది క్లియర్గా అదే విధంగా అందరికీ చూపిస్తుంది. ఎంపీడీఓ ఎంపీడీఓ అప్రూవల్ అని చూపిస్తుంది అంటే మీకు ఖచ్చితంగా చూపిస్తుంది అని కొంతమంది అంటున్నారు. అయితే నేను చెక్ చేసిన విధంగానైతే అన్ని రకాల చూసిన విధంగా చూస్తుంటే అన్ని వీడియోల కింద మెసేజ్ రూపంలో చూస్తుంటే లేదు లేదండి, పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అనే చూపిస్తుంది అని అయితే అందరూ తెలియజేస్తున్నారు. కానీ కొంతమంది ఎంపీడీఓ అప్రూవల్ అని చూపిస్తుంది అని ఇప్పుడు నాకు కూడా ఒక బ్రదర్ అయితే తెలియజేయడం అంటూ జరిగింది. అది నిజానికి అదే విధంగా చూపిస్తుందా, దాని వెనకాల ఏమన్నా మర్మం ఉన్నదా అన్నది కూడా ఇప్పుడు మనం మీకు అందరికైతే వివరించి చెప్తాను. ఇప్పుడు మీకు సంబంధించిన ఈ గవర్నమెంట్ వెబ్సైట్ ఓపెన్ చేసి వ్యూ డీటెయిల్స్ ఓపెన్ చేసిన తర్వాత అక్కడ కిందికి స్క్రోల్ చేస్తే అక్కడ పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అన్న కాడ దాన్ని నిజానికి మనం కూడా అది స్క్రీన్ షాట్ తీసుకొని దానికి అక్కడ పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అన్నదానికి ఒక చిన్నటి వైట్ ఇమేజ్ని దాని మీద అప్లై చేసి ఆ తర్వాత మనము అదే కలర్లో పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అని ఉన్నదాన్ని యథాతథంగా ఆ కలర్లోనే ఆ పెండింగ్ అనేది తీసేసి ఎంపీడీఓ అప్రూవల్ అని కూడా మనము దాని మీద ఆ white pending for M P D O approval అన్న దాని పైన కనబడకుండా ఒక వైట్ చిన్న ఇమేజ్ని దాని మీద అప్లై చేసి ఆ తర్వాత ఎంపీడీఓ అప్రూవల్ అని దాని మీద మనం కూడా టెక్స్ట్ చేసి దాన్ని మళ్ళా ఇమేజ్ను డౌన్లోడ్ చేసుకొని మనమైతే ఈ విధంగా మెసేజ్ల రూపంలో కానీ నాలాంటి వీడియోలు చేసే వాళ్ళ విషయంలో కానీ అక్కడ మనము స్క్రీన్ పైన చూపించడం అంటూ జరుగుతుందా ఏమైనా అనేది నా అనుమానం అండి. కానీ నిజానికి అలా వచ్చింది అంటే గ్యారంటీగా తెలియచేయండి, నిజంగానే వచ్చిందా లేకుంటే ఏమైనా జిమ్ముక్కులు చేసి ప్రజలను ఉద్దేశించి ఏమైనా వాళ్ళకు చాలామంది ఇందిరమ్మ ఇళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు. మనము సక్రమమైన వార్తని అందించాలి కానీ అక్రమంగా ఏదో ఒకటి చేసి వాళ్ళను గాయగత్తర గాబర చేయకూడదనేదే నా ఆలోచన. అది ఏదైనా జిమ్ముక్కులు చేసి ఆ విధంగా మాకు చూపిస్తుంది మాకు అని మీరు తెలియజేస్తున్నారా, అది కూడా నేను ఖచ్చితంగా అడగదలుచుకున్నాను అందరికీ, ఈ చూస్తున్న వారికి. అలాంటి పనులు అయితే దయచేసి చెయ్యకండి, అది మీరు ప్రజలను తప్పుదారి పట్టించిన వారు అవుతారు. నిజానికి ఏ అక్కడ పెండింగ్ అప్రూవల్ అని చూపిస్తే ఓకే, సంతోషం అంటే సంతోషం అండి, మీకు ఇల్లు వచ్చినట్టే అనేది అర్థం చేసుకోండి. అప్రూవల్ అయిపోయింది అన్నట్టుగా పెండింగ్లో ఉన్నది అంటే అక్కడ డౌట్గా ఉన్నది అని అర్థం చేసుకోవాలి. అది పెండింగ్ వెయ్యి ఎంపీడీఓ అప్రూవల్ అయింది అంటే మీకు ఇల్లు శాంక్షన్ అయిందని అనుకోవాలి. అదే విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి ఇలా ఏమైనా అక్కడ అప్రు మన పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అన్న దాని మీద కూడా ఒక వైట్ది ఇమేజ్ దాని మందమే తీసి పెట్టి కూడా దాని మీద మళ్ళా ఎంపీ ఎంపీడీఓ అప్రూవల్ అని అదే గ్రీన్ కలర్లో మనం టెక్స్ట్ రూపంలో అక్కడ అప్లై చేసి అదే స్థానంలో అలా చిన్నగా చేసి కూడా మనము మళ్ళీ ప్రజలకు చూపించవచ్చు. అలా ఏమన్నా జరుగుతుందా? ఓకే, సంతోషం అండి. ఇందిరమ్మ ఇల్లు వచ్చిందంటే సంతోషమే. అది అంతా ఇక అందరికీ అందడం అంటూ జరుగుతుంది, కానీ చాలా టైం అయితే పడుతుంది. ఎవరు కూడా అది అర్థం చేసుకోండి. ఉన్నాయే కొద్దిపాటి ఇండ్లు, దరఖాస్తులు వచ్చినాయి మాత్రము చాలా వరకు లక్షల్లో దరఖాస్తులు అయితే ఉన్నాయి. అందులో కూడా చాలా వరకు అనర్హులే ఉన్నారనేది వాస్తవము. ఇప్పుడు చూస్తున్నాము, ఇల్లు లేని వారు సిటీలలో చాలామంది ఉంటారు. వాళ్ళు ఎన్నటి నుంచెల్లో కిరాయికే ఉన్న వాళ్ళు గత ఇరవై కాదండి ఇంకా ఎక్కువ సంవత్సరాలు కూడా కావడం అంటూ జరుగుతుంది. నాకు తెలియజేస్తున్నారు, అయ్యా మేము ఇరవై సంవత్సరాలకు పైగా మేము హైదరాబాదులో పలానా చోట అక్కడక్కడ కిరాయికు ఉంటుకుంటూ వస్తున్నాము. గత కాంగ్రెస్ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కూడా మేము ఇందిరమ్మ ఇండ్లకు అప్లై చేసుకున్నాము, అప్పుడు రాలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక కూడా మేము ఇందిరమ్మ ఇండ్ల కోసం అయితే అప్లై చేసుకున్నాము, అప్పుడు రాలేదు. ఇప్పుడు అన్న కనీసం వస్తుందా? అదే అందరికీ వస్తుంది. పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అని అందరికీ చూపిస్తుంది. కానీ నిజానికి కొందరు ఈ విధంగానైతే చేసి అయితే నాలాంటి వాళ్ళను అక్కడ మిస్ అయ్యే విధంగా వాళ్ళు చూపిస్తున్నారు. కొంతమంది మాకు పెండింగ్ అప్రూవల్ అని కనబడట్లేదు, ఎంపీడీఓ అప్రూవల్ అనే కనిపిస్తుంది అని కొంతమంది ఏదైనా జిమ్ముకు చేసి మాకు మా నాలాంటి వాళ్ళకు చూపిస్తున్నారా అనేది నా ఆలోచన. అది విషయము. అలా చేయకండి. ఎందుకంటే చాలామంది ఎన్నో కలలు కనుకు కంటున్నారు ఇందిరమ్మ ఇల్లు వస్తుందని. వాళ్ళ వాళ్ళ ఆశలు మాత్రం నిరాశ చేయకండి. అలాంటి జిమ్మిక్కులు చేసి అయితే మీరు మాకు మాలాంటి వారికి ఇప్పుడు చెప్పకండి. మీరు దయచేసి కరెక్ట్గా ఎంపీడీఓ అప్రూవల్ అని చూపిస్తుందంటేనే తెలియజేయండి. అంతే తప్పితే ఏదో అది చూపించి అదొక చిన్న స్క్రీన్ షాట్ తీసి ఆ విధంగా అయితే చేయకండి. అది ధర్మం కాదు. ఎందుకు ఎందరో వెయిట్ చేస్తున్నారు, వాళ్ళందరికీ కూడా మేము కూడా సక్రమైన విధంగా వాళ్ళకు అసలు విషయం అనేది మ్యాటర్ అనేది వాళ్ళకి అందజేయాల్సిన అవసరం ఉంటుందండి. ఎందుకంటే నమ్ముకొని ఉన్నారు వాళ్ళందరూ. వాళ్ళందరికీ కూడా తగిన విధంగా అయితే మీకు ఆన్సరు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని మళ్ళీ మిస్యూజ్ చేస్తే కూడా వాళ్ళు కూడా మమ్మల్ని నమ్మరు. వాళ్ళ మీద నా మీద పెట్టుకున్న ఇప్పుడు మాలాంటి వాళ్ళ మీద పెట్టుకున్నా కూడా ఆశలన్నీ వాళ్ళు మమ్మల్ని తప్పుగా అనుకోవడం అంటూ జరుగుతుంది. అలాంటి పనులు చేయకండి. ఓకే, దయచేసి నేను అందరికీ ఒకటే చెప్తున్నాను, అది పెండింగ్ పోయి ఎంపీడీఓ అప్రూవల్ అని వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది అది త్వరలోనే. అప్పుడు మీకు గవర్నమెంట్ ఆఫీసుల నుంచి వెళ్ళి ఖచ్చితంగానైతే మీకు ఫోన్ రూపంలో తెలియజేస్తారు. అది వాస్తవము. మీ ప్రతి ఒక్క ఫోన్ నెంబరు వాళ్ళ దగ్గర ఉన్నది, అధికారుల దగ్గర మీకు విషయం. ఓకే, మళ్ళీ ఏదైనా ఖచ్చితంగా ఇవాళ హాలిడే కదా, రేపు అయినా ఎల్లుండి అయినా మళ్ళీ ఈ సెప్టెంబరు వచ్చేలోపు ఏదైనా మార్పు అనేది ఖచ్చితంగా వస్తుందండి. ఆ మార్పు కోసం మనం వెయిట్ చేద్దాం. ఆ మార్పు వచ్చిన వెంటనే మళ్ళీ మీ ముందుకు ఖచ్చితంగా వస్తాను. అంతకుముందు ఇంకేమైనా కొత్తగా ఏదైనా వస్తే మాత్రము ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. ఓకే, అందరికీ అదే చూపిస్తుంది బ్రదర్. ఓకే, thank you అండి.